Hi friends, welcome to my channel. ఇంటి పత్రాలను సేటు దగ్గర తాకట్టు పెడుతూ సేనాపతికి అడ్డంగా దొరికిపోయిన చందు, చందు చంప పగలగొట్టిన వేదవతి, అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. నర్మదా ప్రేమ ఇద్దరూ కూడా వల్లి మీద అనుమానం వచ్చి ఇక వల్లి దగ్గరికి వెళ్ళి కూర్చొని వల్లితో అంటూ ఉంటారు, అసలు మావయ్య గారికి మేము డ్యాన్స్ స్కూలు వెళ్తున్నట్టు, పిల్లలకి డ్యాన్స్ నేర్పడానికి వెళ్తున్నట్టు తెలియదు కదా. అసలు నర్మదా అక్కకి తప్ప మూడో కంటికి తెలీదు, ధీరజ్ కూడా నేను చెప్పలేదు. అలాంటప్పుడు ఈలోపే మావయ్య గారికి ఈ విషయం ఎలా తెలుసుంటుందక్క అని నర్మద అలాగే ప్రేమ ఇద్దరూ కూడా వల్లీని అడుగుతూ ఉంటారు. అప్పుడే ఇక వల్లి అయితే ఒక్కసారే షాక్ అయిపోయి అలా ఉండిపోతుంది. అప్పుడే ప్రేమ అయితే నువ్వు గాని చెప్పావా అక్క అని అంటూ ఉంటే, నాకేం అవసరం మీ గురించి చెప్పడానికి అని అంటూ ఉంటుంది వల్లి. అప్పుడే ఇక నర్మద అయితే ఒకవేళ వల్లి అక్క చెప్తే మనం వేరేలాగా వల్లి అక్కకి సమాధానం చెప్పేవాళ్ళం కదా, మావయ్య గారిని అడుగుదాం, అసలు ఈ విషయం మావయ్య గారికి ఎవరు చెప్పారో, ఎలా చెప్పారో, ఏ విధంగా చెప్పారో అడిగితే మొత్తం తెలిసిపోతుంది కదా అని అంటూ ఉంటుంది నర్మద. అది కాదక్క, నేను చేసుకునే పని వాళ్ళకెందుకు అడ్డొచ్చిందో నాకు అర్థం కావడం లేదు. ఈరోజు మావయ్య గారు నిన్ను నోటికొచ్చినట్లు తిట్టారు, కానీ మావయ్య గారు తిట్టినందుకు నువ్వెంత బాధపడ్డావో నీ మీద మావయ్యకి చాడీలు చెప్పిన వాళ్ళు కూడా అంతే బాధపడేలా చెయ్యాలి. మన గురించి ఒక్కొక్కళ్ళు తేలిగ్గా చూసుకుంటున్నారు, సర్లే కదా అని వదిలేస్తున్నాం. వాళ్ళ గురించి మనం మావయ్య గారు ముందు కొన్ని విషయాలను, అదే పది లక్షలు అలాంటివి బయట పెట్టామనుకో ఎలా ఉంటుందంటావ్ అని అంటూ ఉంటుంది ప్రేమ. ఒక్కసారి వల్లి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. పది లక్షలేంటి ప్రేమ అని నర్మద అడుగుతూ ఉంటే, ఏం లేదులే అక్క, నాకు ఈ మధ్య సేటు కనిపించాళ్లే అని అంటూ ఉంటుంది ప్రేమ. అప్పుడే ఇక ఆ మాట విని వల్లి గుండెల్లో రాయి అయితే పడిపోతుంది. ఇదేంటి బా అప్పు చేశాడని, ఆ సేటు దగ్గర అప్పు చేశాడని, నా గురించి అప్పు చేశాడని ప్రేమకి తెలిసిపోయిందా అంటూ షాక్ అయిపోతూ ఉంటుంది. ఒక కొన్ని విషయాలు తెలిసినా నేను మౌనంగా ఉంటున్నాను, ఎందుకులే గొడవలు అన్నట్టు. కానీ వాళ్ళు మాత్రం అలా ఉండడం లేదు కదా. తప్పు చేసిన వాళ్ళే దర్జాగా మరొకరి మీద మేము తప్పు చేశామని కూడా లేకుండా ఎదుటి వాళ్ళు బాధపడతారేమో, ఎదుటి వాళ్ళు మాటలు పడాల్సి వస్తుందని ఇంగిత జ్ఞానం కూడా లేకుండా నోటికొచ్చినట్లు గొప్ప వస్తుందని ఊగుతున్నారో లేదో నాకు తెలియదక్క.
నేను మాత్రం కొంతమంది డబ్బు అప్పు చేసినా సరే నేను వాళ్ళ గురించి మాత్రం చెప్పడం లేదు. నాకు తెలిసిన కొన్ని విషయాలు అవి కూడా మావయ్య గారి ముందు చెప్తే అసలు పరిస్థితులు ఎంత దారుణంగా ఉంటాయో అప్పుడు వాళ్ళు పాపం ఊహించుకోలేకపోతున్నారు లెక్క అని అంటూ ఉంటుంది నర్మద. నువ్వొచ్చిన దగ్గర నుంచి ఇంట్లో గొడవలని మావయ్య అంటున్నారు. ఎవరొచ్చిన కాడి నుంచి ఇంట్లో గొడవలు పడుతున్నామో, ఇంట్లో ఎలాంటి గొడవలు అవుతున్నావో మనిద్దరికీ తెలుసు. మనమిద్దరమే ముందొచ్చాము. మన ఇద్దరం వచ్చిన తర్వాత కూడా ఇల్లు ప్రశాంతంగానే ఉండేది. మనమిద్దరం కూడా అక్కా చెల్లెల్లా కలిసిపోయాము. కానీ కొంతమంది వచ్చిన దగ్గర నుంచి ఇల్లు ఇలా రణరంగంలా ప్రతిరోజు ఏదో ఒక గొడవగలా సాగిపోతూనే ఉంది అని అంటూ ఉంటుంది ప్రేమ. అప్పుడే వల్లి అయితే, అంటే నేనొచ్చిన దగ్గర నుంచి ఇంట్లో గొడవలు అంటావా అని అంటూ ఉంటుంది వల్లి. ఏ వెళ్ళు మావయ్య గారితో చెప్తావా? వెళ్ళు చెప్పు. నేను కూడా కొన్ని విషయాలు మావయ్య గారితో చెప్పాల్సినవి ఉన్నాయిలే, అవి కూడా బయట పెడతాను. పో వెళ్ళి చెప్పు, ఏం చెప్పుకుంటావో చెప్పుకో. చూడు, నా డ్యాన్స్ స్కూల్ గురించి మావయ్యకి చెప్పి నర్మదాక్కని ఏడిపించి నన్ను తిట్టిపించింది నువ్వే అని మాకు బాగా తెలుసు. నిమిషం పట్టదు నీ గురించి మావయ్యకి చెప్పడానికి. కానీ ఎందుకు మౌనంగా ఉంటున్నామో తెలుసా? నీలాంటి బుద్ధి మాకు లేదు. ఎదుటి వాళ్ళని ఏడిపించి దాంట్లో ఆనందం పొందాలనే బుద్ధి మాకు లేదు కాబట్టి, మా అమ్మ నాన్న అలా పెంచలేదు కాబట్టి నిన్ను మీ అమ్మ వాళ్ళు అలాగే పెంచినట్టున్నారులే అని అంటూ ప్రేమ వల్లిని ఒక ఆట ఆడుకుంటుంది. అప్పుడే నర్మద కూడా అంటుంది, ఈ బాధకి కారణం నువ్వని నాకు తెలుసు వల్లి, కానీ ఎందుకు మౌనంగా ఉన్నానో తెలుసా? ఇంటి కోడల్ని, ఇంట్లో ఎప్పుడు గొడవలు జరగకూడదు, సంతోషంగా ఉండాలి, అందరూ కలిసి ఉండాలని కోరుకునేదాన్ని. అంతే తప్ప నీలాగా స్వార్థంగా ఆలోచించేదాన్ని మాత్రం కాదు. గుర్తుపెట్టుకో, మొదటి తప్పు కాబట్టి నేను క్షమించేస్తున్నాను. ఏదో మమ్మల్ని మేమేం చేయలేమని నువ్వు మాత్రం ఏమీ అనుకోవద్దు. తర్వాత పరిస్థితులు తారుమారైపోతాయి, గుర్తుపెట్టుకో. ప్రేమకు తెలిసిన నిజాలు బయట పెట్టిందనుకో అప్పుడు ఏం జరుగుద్దో తెలుసా? నాకు కూడా ఒక నిజం తెలిసింది, కానీ దానికి పూర్తిగా క్లారిటీ లేదు. నిజ నిజాలు తెలిసినప్పుడు సాక్ష్యాలు ఉండాలి కదా. ఈసారి నుంచి నేను కూడా అదే పనిలో పడతాను. ఎవరు మోసం చేసి వచ్చారో, ఎవరు మోసం చేస్తూ ఉన్నారో మొత్తం బయటపడుతుంది అని అంటూ నర్మదా కూడా వల్లీకి ఊహించని సమాధానం చెప్తుంది. అప్పుడే ఇక వల్లి అయితే ఇద్దరి మాటలకి గజగజ వణికిపోతుంది. అప్పుడే ఇక వల్లి వెంటనే గదిలోకి వెళ్ళి భాగ్యానికి ఫోన్ చేస్తుంది. ఏంటే అక్కడ ఏం గొడవ చేశావు అని అడుగుతూ ఉంటే, గొడవ అయితే పెద్దదే చేశాను, నర్మద ఏడ్చింది, ప్రేమ కూడా ఏడ్చింది అని అంటూ ఉంటుంది వల్లి. ఇంకేంటే చెప్పాను కదా, నీకంత ధైర్యాన్ని పోసి పంపించాను కదా, ఆ ధైర్యంతోనే ఇదంతా సాధించావు అని అంటూ ఉంటే, అప్పుడే ఇక ఆ మాట విని ఏం సాధించానమ్మా, నేనే మావయ్య గారికి వాళ్ళ మీద చెప్పి తిట్టించానన్న విషయం నర్మదకి ప్రేమకి తెలిసిపోయింది అని అంటూ ఉంటుంది వల్లి. వాళ్ళకి తెలిస్తే నీకేంటే అని అంటూ ఉంటే అదేంటమ్మా వాళ్ళు ఏమన్నారో తెలుసా నీకు? పది లక్షలు సేటు అని ప్రేమ మోసం చేసి పెళ్లి చేసుకొని ఇంట్లోకి వచ్చాక కూడా మోసం చెయ్యాలనుకుంటున్న ఒక పెళ్లి కూతురు కదా అంటూ నర్మద, వీళ్ళిద్దరూ కూడా నన్ను ఒక ఆట ఆడుకున్నారు. నా గురించి వీళ్ళిద్దరికీ తెలిసిపోయిందమ్మా. మనం పేదవాళ్ళమని టిఫిన్ అమ్ముకొని బతికే వాళ్ళమని నర్మదకి అర్థమైపోయింది. బాచేత పది లక్షలు సేటు దగ్గర అప్పు ఇప్పు తీసుకున్నామని ప్రేమకి నిజం తెలిసిపోయింది అని అంటూ ఉంటే అప్పుడు అది విని భాగ్యం షాక్ అయిపోతూ ఉంటుంది. ఏటే నువ్వు చెప్పేది అని అంటూ ఉంటే అవునమ్మా, నాకు తెలిసి వీళ్ళకి నిజాలు తెలిసిపోయాయి. కానీ మనకులాగా ఇంట్లో గొడవలు పెట్టాలని అనుకునేవాళ్ళు కాదు కాదు కాబట్టి ఇన్ని రోజులు ఆ నిజాలను వీళ్ళలోనే దాచిపెట్టుకున్నారు. ఇప్పుడు ఈరోజు నేనే మావయ్యతో చెప్పి వీళ్ళని తిట్టించానన్న సంగతి తెలిసి వీళ్ళిద్దరూ కూడా వాళ్ళ విశ్వరూపాల్ని చూపించారు. వాళ్ళెంత పిల్లకాకులు అన్నావో, వీళ్ళు పిల్లకాకులు కాదమ్మా గ్రద్దలు అని అంటూ ఉంటుంది వల్లి అయితే. అప్పుడే ఇక భాగ్యం అయితే చూడు వల్లి, కొన్ని రోజులు ఇంట్లో ఎటువంటి గొడవలు లేకుండా ప్రశాంతంగా ఉండేలా చూడు. నువ్వు వాళ్ళ జోలికి వెళ్ళకు, వాళ్ళు నీ జోలికి రారు. ఈ నాలుగు రోజులు పోయాక ఏం చెయ్యాలో ఆలోచిద్దాము, ఎందుకంటే ఇప్పుడు మన గుట్టు వాళ్ళ చేతిలో ఉంది అని అంటూ ఉంటుంది. భాగ్యమైతే ఏంటమ్మా నువ్వు కూడా అలా మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటుంది వల్లి అయితే. మరేం చేద్దామే, ఇప్పటికిప్పుడు మనకి ఏ ఐడియా రాదో. ఇప్పుడు వాళ్ళిద్దరికీ నిజాలు బాగా లోతుగా తెలిసాయనుకో, మన గురించి సాక్ష్యాలతో సహా మీ మావయ్య గారు ముందు బయట పెట్టారనుకో, అప్పుడు మీ మావయ్య గారు కాదు నీ భర్తే నిన్ను ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తాడు. కాబట్టి కొన్ని రోజులు మౌనంగా ఉండు అని అంటూ ఉంటే అప్పుడే సరేనమ్మా అలాగే అని అంటూ ఉంటుంది వల్లి అయితే. తరువాత ఇక డెలివరీ అయితే ఇస్తూ ఉంటాడు ధీరజ్. అలా డెలివరీ లేట్ అయిందని ఒక అతనైతే నోటికొచ్చినట్లు మాట్లాడి ధీరజ్నైతే తిడుతూ ఉంటాడు. అలా రోడ్డు మీద కొడుకుని తిడుతూ అవమానపరచడం అంతా కూడా రామరాజు చూసి చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడే ఇక తిరుపతి వెనకాలే ఉండడంతో రే వాణ్ణి ఆ సైకిల్ వదిలేసి నా బండెక్కమనొచ్చి అని అంటూ ఉంటాడు రామరాజు. అప్పుడే ఇక రే మే బామర్ది అని అంటూ దగ్గరికి వెళ్తాడు ధీరజ్ దగ్గరికి తిరుపతి అయితే. నువ్వేంటి ఇక్కడున్నావు అని అంటూ ఉంటే మీ నాన్న మొత్తం చూసేసాడులేరా, మీ నాన్న నిన్ను ఇంటికి తీసుకువెళ్తాడంట, నిన్ను బైక్ మీద ఎక్కించుకుంటాడట, వెళ్ళు అని అంటూ ఉంటాడు తిరుపతి. వెళ్ళరా అని అనంగానే అప్పుడే ఇక ధీరజ్ అయితే వెళ్ళి రామరాజు బండెక్కుతాడు. అలా రామరాజు బండి ధీరజ్ ఎక్కంగానే అప్పుడే ఇక ధీరజ్ అయితే తన తండ్రి భుజం మీద చేతులు వేసుకోవాలా వద్దా అని ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే ధీరజ్ అయితే రామరాజు భుజం మీద చెయ్యి అయితే వేస్తాడు. ఇక అలా చెయ్యడంతో రామరాజు కూడా తండ్రి ఎమోషనల్ అయినట్టు ఎమోషనల్ అవుతూ ఉంటాడు. అప్పుడే ఇక రామరాజు కూడా చాలా ఆనందపడుతూ ఉంటారు. రామరాజు ఇంటికి వచ్చిన తర్వాత అప్పుడే ధీరజ్తో అంటూ ఉంటాడు, నువ్వేమీ ఆ డెలివరీ బాయ్ పని చేయాల్సిన అవసరం లేదు అని అంటూ ఉంటే, తప్పదు నాన్న, నేను నా భార్యని నన్ను పోషించుకోవాలంటే నేను ఈ పని చెయ్యాలి అని అంటూ ఉంటాడు. ధీరజ్ అయితే ఏమీ అవసరం లేదని చెప్పానా అని అంటూ ఉంటే, క్షమించండి అని అంటూ ఉంటాడు ధీరజ్ అయితే. సరే ఈ బైక్ తీసుకువెళ్ళు అని అనగానే అప్పుడే ఇక ఇక రామరాజు మాటకి ఎదురు చెప్పలేక ఇక బైక్ అయితే తీసుకుంటానని చెప్తాడు. ఇక ఇదంతా జరుగుతూ ఉంటే అప్పుడే ఇక వేదవతి అయితే అసలు మీకు ప్రేమ డ్యాన్స్ స్కూల్ పెట్టిందని ఎవరు చెప్పారు అని అడుగుతూ ఉంటుంది రామరాజుని. వల్లి చెప్పిందని రామరాజు అయితే చెప్పేస్తాడు. అసలు ప్రేమ విషయంలో మీరెందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు? తన భర్తకి తను సహాయం చేయాలనుకుంది, దాంట్లో తప్పేముంది అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని రామరాజు అయితే చెప్తూ ఉంటాడు, చూడు తనని డ్యాన్స్ స్కూలు వద్దంది నేనే, కానీ ఇప్పుడే చెప్తున్నాను విను, తనని డ్యాన్స్ క్లాసు స్కూలు పెట్టుకోమని చెప్పు అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఎంతో వేదవతి ఆనందపడుతూ ఉంటుంది. ప్రేమ నర్మద ఇద్దరు ఇంటికి వస్తారు. అప్పుడే వేదవతి ఇక కోడళ్ళు ఇద్దరిని పట్టుకొని చాలా ఆనందపడుతూ మీ మావయ్య గారు ఇంట్లోనే డ్యాన్స్ స్కూల్ పెట్టుకోవడానికి ఒప్పుకున్నారు అని అంటూ పెద్దగా అరుస్తుంది. దాంతో వాళ్ళ మాటలు విన్న వల్లి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక ప్రేమ నర్మద అయితే ఎంతో ఆనందపడుతూ ఏంటత్తయ్య మీరు చెప్పేది అని అడుగుతూ ఉంటారు. నేను చెప్పేది నిజం అని అనగానే అప్పుడే ఇక నర్మద ప్రేమ ఇద్దరు కూడా వేదవతికి ముద్దు పెడతారు. చాలా thanks అత్తయ్య, ఇదంతా మీ వల్లే జరిగింది అని అంటూ ఉంటారు. అప్పుడు అదంతా చూసి వల్లి షాక్ అయిపోతూ ఇదేంటి మావయ్య గారు సడన్గా తన నిర్ణయాన్ని ఇలా మార్చేసుకున్నారు అని అనుకుంటూ వల్లి రామరాజు దగ్గరికి అయితే వెళ్తుంది. అదేంటండి మావయ్య గారండి, ఎక్కడో బయటికి వెళ్ళి డ్యాన్స్ నేర్పితేనే మీరు కాదనుకొని పరువు తక్కువ పని అని ఇప్పుడు ఇంట్లోనే పెట్టుకోమంటున్నారేంటండి అని అంటూ ఉంటే, నేను తొందరపడ్డానమ్మా, తొందరపడి ఆవేశంతో మాట అన్నాను, తన భర్తకి తను సహాయం చేయాలనే గుణం ఏ ఆడదానికి ఉంటుంది చెప్పు. అందుకని తన భర్త ఎవరి ముందు తలంచుకోకూడదని ఒక భార్య ఆలోచించడం అంటే అంతకన్నా గొప్ప భార్య ఎవరికి ఉంటుంది? నిజంగా ధీరజ్ ఎంతో అదృష్టవంతుడు. తన భార్య తనని అర్థం చేసుకొని తనకి అండగా నిలబడుతుంది అని రామరాజు అయితే చెప్తాడు. కానీ కొంతమంది నెత్తి మీద వాళ్ళకి శని దేవతల్లాగా కూర్చుంటారమ్మా. కొంతమంది ఆడవాళ్ళు మొగుల్ని డబ్బుల కోసమని ఎంతో హింసిస్తారు. ఎంత మంచివాడైనా భార్యతో ఎన్నో తలపోట్లుంటాయి, ఎవరికి చెప్పుకోలేరు, ఏమీ చెయ్యలేరు అని అంటూ ఉంటాడు రామరాజు అయితే. అప్పుడే ఇక రామరాజు అన్న మాటలకి వల్లీకి ఒక్కసారి ఇక ఆలోచన వస్తుంది. అంటే నేను మంచి భార్యని కాదా, బాకీ బాకీ పది లక్షలు ఇవ్వాలి, ఆ పది లక్షలు ఇవ్వకుండా నేను బాని బాధ పెడుతున్నాను అని అనుకుంటూ వల్లి తనలో తానే ఏడుస్తూ ఉంటుంది. ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే ఇక వల్లి పది లక్షలు తెచ్చేలా కనిపించడం లేదు అని అనుకుంటూ బాధపడుతూ ఉంటే, నేను ఇప్పుడు మీ ఇంటికి బయలుదేరుతున్నాను మీ నాన్నకి నిజం చెప్పడానికి అంటూ సేటు అయితే ఫోన్ చేస్తాడు చందుకి. ఇక చందు ఒక్కసారి షాక్ అయిపోతూ, వద్దు సేటు, నీ డబ్బులు త్వరలో ఇచ్చేస్తాను అని అంటూ ఉంటే, నీ మీద నాకు నమ్మకం లేదు, అందుకనే మీ నాన్న దగ్గరికి నేను వెళ్తున్నాను అని సేటు అయితే అంటూ ఉంటాడు. అప్పుడు ఇక సేటు అలా అనడంతో, లేదు సేటు, నేనే నీ దగ్గరికి వస్తున్నాను, నాకు ఒక గంట టైం ఇవ్వు అని అంటూ ఉంటే, అప్పుడే ఇక ఆ మాట విని వెంటనే ఇక చందు అయితే ఇంటికి వెళ్తాడు. ఇంట్లో ఎవ్వరూ కూడా కనిపించరు, అందరూ కూడా గుడికైతే వెళ్తారు. అప్పుడు ఇక చందు అయితే లోపలికి వచ్చి ఇంటి పత్రాల్ని తీసుకొని, అందాక ఇంటి పత్రాలను సేటుకిస్తాను, తర్వాత డబ్బులు కట్టాక ఈ పత్రాల్ని తీసుకుంటాను అని అనుకుంటూ అప్పుడే ఇక చందు సేటు దగ్గరికి అయితే వెళ్తాడు. సేటు దగ్గరికి వెళ్ళి ఇంటి పత్రాలను సేటు చేతిలో పెట్టి, అందాక ఈ సేటు ఈ పత్రాలను ఇంటి పత్రాలను నీ దగ్గర ఉంచు, డబ్బులు కట్టి అప్పుడు ఇంటి పత్రాల్ని తీసుకుంటాను అని అంటూ ఉంటాడు చందు అయితే. అప్పుడే ఇక సేటు అయితే, సరే చందు, ఇంటి పత్రాలు ఇస్తున్నావు కాబట్టి నువ్వు డబ్బులు కట్టే వరకు కూడా నేనైతే మాట్లాడను అని సేటు అయితే చెప్తూ ఉంటాడు. అప్పుడే ఇక అక్కడికి వస్తాడు సేనాపతి. సేటుకి చందు ఇంటి పత్రాల్ని తాకట్టు పెడుతూ అడ్డంగా దొరికిపోతాడు సేతుపతికి. ఇంటి పత్రాలు కూడా తాకట్టు పెట్టుకునే పరిస్థితికి రామరాజు వచ్చాడా అని షాక్ అయిపోతూ ఉంటాడు సేతుపతి అయితే. తరువాత ఇక సేతుపతి ఇంటికి వెళ్ళేసరికి డ్యాన్స్ స్కూల్కి వచ్చిన పిల్లలు డ్యాన్స్ నేర్చుకుని వెళ్ళిపోతూ ఉంటారు. అప్పుడే అది చూసి ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటాడు సేనాపతి. పాప, మీరు ఇక్కడికి ఎవరి దగ్గర డ్యాన్స్ నేర్చుకోవడానికి వచ్చారు అని అంటూ ఉంటే, మేము వీళ్ళ దగ్గరికి ప్రేమ అక్కుంది కదా, అక్క దగ్గరికి డ్యాన్స్ నేర్చుకోవడానికి వచ్చాము అని పిల్లలైతే చెప్పేసరికి ప్రేమ డ్యాన్స్ స్కూల్ పెట్టిందా, అయినా చదువుకుంటుంది ఒక పక్క, డ్యాన్స్ స్కూల్ కూడా పెట్టి తను ఈ ఇంటిని పోషిస్తుంది అనుకుంటా అని అనుకుంటూ ఉంటాడు సేనాపతి అయితే. అప్పుడే ఇక ధీరజ్ అయితే డెలివరీ బాయ్ లాగా డెలివరీలు ఇస్తూ కూడా కనపడతాడు సేనాపతికి. ఇదంతా చూసి సేనాపతికి చాలా కోపం వస్తుంది. అంటే రామరాజు దివాలా తీసిలో పరిస్థితిలో ఉన్నాడా, అప్పులు చేసేశాడా అని అనుకుంటూ అప్పుడే సేనాపతి రే రామరాజు బయటికి రా అని గట్టిగా అరుస్తూ ఉంటాడు సేనాపతి. ఇన్ని రోజులు ఇక్కడ ఈ పిలుపు వినిపించలేదు, ఇల్లు ప్రశాంతంగా ఉందేంటా అనుకున్నాను, మొదలు పెట్టారా ఏంటి నడి రోడ్డు మీద పిలిచి నుంచోని అలా అమర్యాదగా పిలుస్తున్నావు అని అడుగుతూ ఉంటే, రే ఇన్ని రోజులకి భలే దొరికావురా, అయిపోయిందా నీ పని, త్వరలోనే మిల్లు మూసేసుకొని కుటుంబం మొత్తాన్ని తీసుకొని రోడ్డున పడే పరిస్థితి వచ్చేస్తుందిగా అని అంటూ ఉంటాడు సేనాపతి. ఎవరు చెప్పారా నేను రోడ్డున పడే పరిస్థితి వస్తుందని అని అంటూ ఉంటే, ఎవరు చెప్పేదేముంది, నీ చిన్న కొడుకు చదువుకుంటూ డెలివరీలు ఇస్తున్నాడు, అలాగే నీ చిన్న కోడలు డ్యాన్స్ స్కూల్ పెట్టి నలుగురు పిల్లల దగ్గర డ్యాన్సులు నేర్పి డబ్బులు తీసుకుంటుంది. మరో మరో పక్క నీ పెద్ద కొడుకు ఇంటి పత్రాలను సేటు దగ్గర తాకట్టు పెట్టాడు. మరి ఈ పరిస్థితులన్నిటికీ కారణం ఏంటి? నువ్వు ఐపీ పెట్టే పరిస్థితికి అప్పుల పాలయ్యే పరిస్థితికి వచ్చినట్టే కదా అని అడుగుతూ ఉంటాడు సేనాపతి. ఒక్కసారి ఆ మాట విని వేదవతి, రామరాజు అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. నా పెద్ద కొడుకు ఇంటి పత్రాలను సేటు దగ్గర తాకట్టు పెట్టడం ఏంటి అని అంటూ ఉంటే అప్పుడే చందు అయితే ఇక ఆఫీస్ నుంచి అయితే వస్తాడు. అదిగో నీ పెద్ద కొడుకు వచ్చాడు కదా, వాణ్ణి అడుగు అని అంటూ ఉంటాడు సేతుపతి. అప్పుడే ఇక రామరాజు బయట చందుని అడగలేక ఇక చందుని లోపలికైతే తీసుకువెళ్తాడు. ఇప్పుడు ఏం చెయ్యాలి, పది లక్షల గురించి బా మావయ్య గారికి చెప్పేస్తాడనుకుంటా అని వల్లి అయితే కంగారు పడిపోతూ ఉంటుంది. అక్క ఏంటక్క ఇదంతా అని అంటూ ఉంటే, ఇదంతా వల్లి పనే, చూస్తూ ఉండు నిజాలు ఎలా బయటికి వస్తాయో అని అంటూ ఉంటుంది నర్మద. అప్పుడే ఇక చందుని నిలదీస్తూ ఉంటాడు రామరాజు. ఎప్పుడు నాకు చెప్పకుండా ఏ పని కూడా చెయ్యని మన పెద్దోడు ఈరోజు నాకు తెలియకుండా ఏకంగా ఇంటి పత్రాలని సేటు దగ్గర తాకట్టు పెట్టాడంటే వాడికి అంత పెద్ద సమస్య ఏమొచ్చింది? తండ్రితో తమ్ముళ్లతో చెప్పుకోలేని పరిస్థితి ఎందుకు వచ్చిందో చెప్తావా పెద్దోడా అని అడుగుతూ ఉంటాడు రామరాజు. అప్పుడే ఇక చందు రామరాజు మాటలకి బాధపడుతూ రామరాజు కాళ్ళు పట్టుకొని మీకు తెలియకుండా చాలా పెద్ద తప్పు చేశాను నాన్న అని అంటూ ఉంటాడు చందు. ఏంటి చందు, నాలోనే నేనే నలిగిపోతూ ఆ విషయాన్ని మీకు చెప్పలేక ఎంతో సతమతమైపోతున్నాను.
నా పెళ్ళికి నేను సేటు దగ్గర పది లక్షలు అప్పు చేశాను అని అంటూ ఉంటాడు చందు. పది లక్షల అప్పు నీకు చేయాల్సిన అవసరం ఏంట్రా అని అడుగుతూ ఉంటుంది వేదవతి. ఆ పది లక్షలు నా కోసం కాదమ్మా, వల్లి కోసం చేశాను. వల్లి వాళ్ళకి సరైన సమయానికి పెళ్లి ఖర్చులకి డబ్బులు లేవు. పెళ్లి పది రోజులు వాయిదా వేద్దామన్నారు. అప్పటికే నాన్న పెళ్ళి అవుతుందా లేదా అని టెన్షన్ పడుతూ ఉంటే పెళ్లి వాయిదా ఏమని నాన్నకి తెలిస్తే పెళ్లి జరగదేమో అని అనుకుంటారని భయంతో నేనే ఆ సేటు దగ్గర పది లక్షలు అప్పు చేసి ఇచ్చాను. ఆ పది లక్షలు పది రోజుల్లో ఇస్తామన్న వాళ్ళు ఇప్పటికీ ఆ పది డబ్బులు మాత్రం ఇవ్వలేదు. కనీసం వాళ్ళు ఊళ్ళో లేరని వల్లి చెప్తుంది. అక్కడేమో వాళ్ళకి సిగ్నల్ పనిచేయడం లేదు అని అంటూ ఉంటే అప్పుడే ఇక అది విని వేదవతి అయితే చంప పగలగొడుతుంది చందూది. మీ నాన్నకి చెప్పకుండా నువ్వు ఇంత పని చేశావా, అది కూడా పెళ్లి కాకుండానే నీ భార్య కోసం అని అంటూ వేదవతి అయితే చంప పగలగొడుతుంది చందూది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.